ఎదలోతుల్లో నా ఎదలోతుల్లో నీ బొమ్మే గీసుకున్న నమ్మలేవుగా మది మాటుల్లో నా మది మాటుల్లో నీ పేరే పలుకుతున్న ఎందుకోతిగా దిగ్గున దగ్గరికి వచ్చే మనసు లేదులే దేవుడే కలుపుతడని ఎదురు చూస్తనే మాటలే కలుపుకుని మనసు గెలువలేనులే మనసున నిండుగా నిన్ను నింపుకున్ననే ఏ అందమైన బొమ్మ నా మనసులో మాట నీకే చెప్పకుండా దూరంగానే ఉంటా ఈ ముమ్మాటాని దాటి నిన్ను సేరన ఎట్ట ఈ ముమ్మాటికి నిన్నే నిన్నాడుతనంట ఎదలోతుల్లో నా ఎదలోతుల్లో నీ బొమ్మే గీసుకున్న నమ్మలేవుగా మది మాటుల్లో నా మది మాటుల్లో నీ పేరే పలుకుతున్న